Vision గ్రూప్స్ ఆఫ్ స్కూల్స్ చైర్మన్ వినోద్ ఆధ్వర్యంలో బిట్స్ పిలానీ పూర్వ విద్యార్థులు కాగ్నోస్పేస్ నూతన విద్యా విధానానికి సంబంధించిన ల్యాబ్ను సంగారెడ్డి పట్టణ కేంద్రంలోని విజన్ స్కూల్లో ఘనంగా ప్రారంభించారు. పుస్తకాల్లోని పాఠాలను బట్టీ పట్టే విధానానికి కాలం చెల్లిందని, విద్యార్థులు ప్రతి అంశాన్ని స్వయంగా ప్రయోగాలు చేస్తూ, అనుభవం ద్వారా నేర్చుకునే సరికొత్త పద్ధతికి బిట్స్ పిలానీ పూర్వ విద్యార్థులు శ్రీకారం చుట్టారు. కాగ్నోస్పేస్ పేరుతో వీరు రూపొందించిన వినూత్న విద్యావిధానం దేశవ్యాప్తంగా 100కు పైగా పాఠశాలల్లో విజయవంతంగా అమలవుతూ సత్ఫలితాలనిస్తోంది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాగ్నోస్పేస్ అనేది కేవలం చదువు చెప్పే విధానం కాదు. విద్యార్థులలో దాగివున్న సృజనాత్మకతను, ఆలోచనా శక్తిని వెలికితీసే ఒక వేదిక అని అన్నారు. విద్యార్థులను చదువులో భాగస్వాములను చేస్తూ, వారిలో నేర్చుకోవాలనే ఆసక్తిని పెంచడమే దీని ముఖ్య ఉద్దేశం. ఇందులో science, maths, robotics, engineering, technology, life skills వంటి కీలక కఠినమైన సబ్జెక్టులను కూడా ఆటపాటలతో, ప్రయోగాల రూపంలో నేర్పిస్తారు. అత్యాధునిక కాగ్నోస్పేస్ స్కిల్ ల్యాబ్ ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. జాతీయ విద్యా విధానానికి అనుగుణంగా 1 నుంచి 9వ తరగతి వరకు 600కు పైగా యాక్టివిటీస్ సిలబస్ను రూపొందించడం జరిగిందని అన్నారు. దీనివల్ల విద్యార్థులకు ప్రతి విషయంపై స్పష్టమైన, లోతైన అవగాహన కలుగుతుందని తెలిపారు. Vision గ్రూప్స్ ఆఫ్ స్కూల్స్ చైర్మన్ వినోద్ ఈ విధానాన్ని విజన్ స్కూల్లో ప్రారంభించినందుకు హర్షం వ్యక్తం చేస్తూ, కాగ్నోస్పేస్ సెషన్లలో విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా, చురుకుగా పాల్గొంటున్నారని అన్నారు. వారిలో ఆత్మవిశ్వాసం పెరిగింది. తోటివారితో కలిసి పనిచేయడం, కొత్త విషయాలు తెలుసుకోవాలనే తపన కనిపిస్తుందని అన్నారు. ఈ ప్రారంభోత్సవంలో ఇష్టా గ్రూప్స్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ చైర్మన్ కార్తీ, vision group of schools చైర్మన్ వినోద్, ఇష్టా junior college principal doctor Ravikiran Reddy, vision school principal Sheikh Ibrahim, bits Pilani పూర్వ విద్యార్థులు, పాఠశాల సిబ్బంది, అధ్యాపక బృందం తదితరులు పాల్గొన్నారు.